నమస్కారం. Bhakthi చైతన్యానికి స్వాగతం. హిందూ మతంలో ఆరాధనలో పువ్వులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ నిత్యం దేవుణ్ణి స్మరిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజా సమయంలో పూలు, దీపం, పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇలాంటివి ఉండటం కామన్. ముఖ్యంగా ఎవ్వరూ కూడా పూలు లేకుండా పూజ చేయరు. ప్రతి ఒక్కరూ మొదట దేవుణ్ణి పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తుంటారు. అయితే పూలు సమర్పించటం మంచిదే అయినప్పటికీ హిందూ దేవతలలో కొందరికి కొన్ని పూలు సమర్పించటం అశుభకరమంట. పురాణ కథల ప్రకారం కొన్నిసార్లు పువ్వుల స్వభావం వలన అవి కొన్ని దేవతలకు సమర్పించకూడదని అంటారు. కాగా ఏ పూలు ఏ దేవుడికి సమర్పించటం మంచిది కాదో ఈ వీడియోలో వివరిస్తా. చాలామంది ఇంటిలో ఎర్ర మందారం పూల చెట్టు తప్పనిసరిగా ఉంటుంది. అందుకే వీటిని చాలామంది పూజలో క్రమం తప్పకుండా ఉపయోగిస్తారు. కానీ కాళీమాత, లక్ష్మీదేవి, గణేశుడికి ఈ పూలు ఉపయోగించటం మంచిది. వీటిని విష్ణుదేవుడికి, శివుడికి సమర్పించటం మంచిది కాదు అని చెబుతున్నారు పండితులు. హిందూ మతంలో తులసి చెట్టుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసిమాతను పూజిస్తూ ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా చాలా రకాల పూజల్లో తులసి ఆకులను ఉపయోగిస్తారు. ఇక వీటి ఆకులు విష్ణు పూజకు చాలా ప్రసిద్ధి. కానీ వీటి పూలను ఎప్పుడూ కూడా విష్ణు పూజకు ఉపయోగించటం మంచిది కాదు. జిల్లేడు పూలు చాలామందికి తెలుసు. ఇవి ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలలో కనిపిస్తాయి. వీటిని ఎక్కువగా పూజలకు ఉపయోగించరు. గ్రహదోషాల సమయంలో రాహుకేతు పూజలలో నిర్దిష్ట ఆచారాలను బట్టి ఉపయోగిస్తారు. అందువలన వీటిని ఎప్పుడూ ఇతర దేవతల పూజకు ఉపయోగించటం మంచిది కాదు. ఇది అశుభం అవుతుందంట. ఇక ప్రతి ఒక్కరూ నిత్యం శివారాధన చేస్తూ శివపూజ చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా శివుడి పూజలో కేతకి పూలు ఉపయోగించకూడదు. కేతకి పరమేశ్వరుడికి వ్యతిరేకంగా అబద్ధం చెబుతుందని పురాణ కథ ఉంది. అందుకే శివయ్య పూజలో కేతకి పూలను నిషేధించారట. అలాగే కృత్రిమ పూలు, ఎండిపోయిన వాడిపోయిన పూలను పూజకు ఉపయోగించకూడదు. పూజలకు ఎప్పుడూ కూడా సహజమైన తాజా పువ్వుల్నే ఉపయోగించాలి.